జాన్వీ కపూర్ అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తెగా బాలీవుడ్ లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. ఈ ముద్దుగుమ్మ ధడక్ సినిమాతో సక్సెస్ఫుల్ డెబ్యూ ఇచ్చి ఈ భామ ఆ తర్వాత the Kargil girl, Roohi, Milli, good luck Jerry వంటి సినిమాలతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలానే టాలీవుడ్ లో కూడా ఎన్టీఆర్ సరసన దేవరా సినిమాలో నటించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం రామ్ చరణ్, బుచ్చిబాబు సనా కాంబినేషన్ లో రూపొందుతున్న పెద్ది సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఇక బాలీవుడ్ లో జాన్వీ తాజాగా నటించిన పరం సుందరి సినిమా విడుదలైంది. సిద్ధార్థ్ మల్హోత్రా హీరోగా వచ్చిన ఈ సినిమా మిక్స్డ్ రెస్పాన్స్ మాత్రమే సాధించింది. అయినప్పటికీ ప్రమోషన్లలో మాత్రం జాన్వీ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ప్రమోషన్స్ లో భాగంగా తన పర్సనల్ విషయాల గురించి ఓపెన్ అయ్యారు. దీంతో ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన డేటింగ్, ఫస్ట్ లవ్ అనుభవాలను పంచుకుంది జాన్వీ. విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడి వెయిటర్లు కొంతమంది తనను టార్గెట్ చేసేవారని చెప్పుకొచ్చింది. అడగకుండానే ఫుడ్ ఐటమ్స్ తెచ్చేవారని, ఫోన్ నంబర్లు ఇస్తూ ఇబ్బంది పెట్టేవారని తెలిపింది. అప్పుడు తప్పించుకోవడానికి చాలా సార్లు తనకు పెళ్లి జరిగిందని, ఒర్రి తన భర్త అని చెప్పేదాన్ని అని షాకింగ్ కమెంట్స్ చేసింది. ఈ విషయం విన్న వారంతా స్టన్ అయ్యారు. బాలీవుడ్ లోని చాలా మంది ప్రముఖులకు ఇతను మంచి ఫ్రెండ్ అని తెలిసిందే. జాన్వీ, సారా అలీ ఖాన్, అనన్య పాండే సహా చాలా మందితో క్లోజ్ గా ఉన్న ఫోటోలు సైతం వైరల్ అయ్యాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ గా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక తన అసలు పెళ్లి గురించి కూడా జాన్వీ గతంలో పలుసార్లు తన బయట పెట్టింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూడు రోజులు సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోవాలి, కాంచీవరం పట్టుచీర కట్టుకుని అరటి ఆకులపై భోజనం పెట్టించాలి అని తన కోరికను స్పష్టంగా తెలిపింది. ఇక జాన్వీ వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమె శిఖర్ పహరియాతో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ ఎక్కడికైనా కలిసి వెళ్తూ పబ్లిక్ లో కపుల్ గా కనిపిస్తుంటారు. దీంతో అభిమానులు వీరి రిలేషన్షిప్ పై ఆసక్తి పెరుగుతోంది.